నమస్తే అండి. మనం చూస్తున్నది గోధుమ పిండి. ఈ గోధుమ పిండితో అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా చపాతీ ప్రతి ఒక్కరూ చేసుకొని తినేది. ఈ చపాతీ చేసుకోవాలంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే వాటిని కలపాలా, తర్వాత చపాతీ కర్రతో చేయాలా, ఇలాంటివన్నీ చేయకుండానే ఈజీగా అంటే ఇన్స్టెంట్ చపాతీ మీకు ఈరోజు చేసుకోబోతున్నాము. అందుకోసంగా ఈ గోధుమ పిండి 2 కప్పులు తీసి పెట్టుకున్నాం. ముందుగా మనం ఇన్స్టెంట్ చపాతీ చేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం 2 కప్పులు గోధుమ పిండి వేసుకున్నాము. అందులో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. బాగా పలచగా అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం దోశ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి దాన్ని. ఈ గోధుమ పిండిలో వాటర్ వేసి కలిపేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ రోటీలు చేసుకోవాలనుకుంటే ఈజీగా మనం ఎక్కడికైనా పోవాలనుకున్నప్పుడు ఇలాగ చేసుకోగలిగితే ఎక్కువగా చేసుకోవడానికి వీలవుద్ది, తక్కువ టైంలో మనం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలుపుకున్నాము. ఒక 5 నిమిషాలు తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, చపాతీ పిండి కలుపుకొని 5 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం ఇన్స్టెంట్ చపాతీ చేసుకోబోతున్నాం. స్టవ్ పైన ఒక పాను పెట్టేసుకొని చిన్న మంట పైన వేడి చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పూసుకోవాలి, దానిపైన అప్లై చేసుకోవాలి. ఆ విధంగా పాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండి, ఈ గోధుమ పిండి ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, మరీ వెడల్పుగా కాకుండా కొంచెం మందంగా వేసుకుంటే బాగా వస్తుంది అనమాట. చాలా పొంగద్ది, చాలా రుచికరంగా ఉంటుంది. చిన్న మంటపైనే ఈ చపాతీని చేసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్ చపాతీ మనం అర్జెంటుగా కావాలనుకుంటే ఈ విధంగా శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పైనంతా కలర్ చేంజ్ అయింది, కాలినట్టుంది చూడండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి ఈ విధంగా. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఎక్కువసేపు ఉంచకుండా వాటిని తిప్పేసుకుంటుండాలి మామూలుగా. చూడండి, పూరీలాగా తడిగుడ్డతంటే పూరీలాగా పొంగుతుంది చూడండి. చూడండి, ఆయిల్ ఎక్కువ అప్లై చేయకుండానే మనం చూడండి ఏ విధంగా చేసుకున్నాం. చపాతీ పిండితో తక్కువ టైంలో చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ ఈజీగా ఈ విధంగా చేసుకోండి. చూడండి, గోధుమ పిండితో ఇన్స్టెంట్ చపాతీ రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఇన్స్టెంట్ చపాతీల్లో నూనె ఎక్కువ వాడం, అందువల్ల హెల్త్కి చాలా మంచిది. చూడండి, పైనంతా పిండి ఆరిపోయింది. కలర్ చేంజ్ అయిన తర్వాత దాన్ని మనం తిప్పేసుకోవాలి.
చూడండి, మీడియం మంటపైన ఆ విధంగా తడిగుడ్డ తనుకోవాలి, బాగా పొంగుతాయి. ఈ గోధుమ పిండి మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని కూడా ఉండే విధంగా చేస్తాయి. చపాతీ చేసుకోవాలంటే చాలా టైం పట్టుద్ది, కలపాల, ఇలాగ అన్నీ కష్టమైన పనులు. ఈ విధంగా అయితే ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట ఇన్స్టెంట్ చపాతీ. చూడండి ఏ విధంగా పొంగుతుందో చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా రుచికరంగా ఉంది, తినాలనిపిస్తుంది, ఆ విధంగా ఉంది. ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఈజీగా చేసుకోవచ్చు మనం. చూడండి, చపాతీ బాగా పొంగింది, తీసి పక్కన పెట్టుకోవాలి. చపాతీ రెడీ అయిపోయినాయి. మనం తక్కువ టైంలో తక్కువ పిండితో ఎక్కువగా చేసుకున్నాం అన్నమాట. ఆయిల్ వాడకుండా ఈ గోధుమ పిండితో చపాతీ చేసుకున్నాము. బ్యాచిలర్గా ఉన్నవాళ్ళు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. అందువల్ల ఆరోగ్యకరమైనది కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.